Hello friends, welcome to my channel RS VLOGS. ఈరోజు మన ఛానల్లో మీ అందరి కోసం ఒక యూస్ఫుల్ ఇన్ఫర్మేషన్ చెప్పబోతున్నాను. అదేంటంటే యూట్యూబ్లో $10 అయిపోయిన తర్వాత మనం ID verification, address verification ఏ విధంగా చేయాలి అనేది ఈ వీడియోలో నేను మీతో షేర్ చేసుకోబోతున్నాను. సో వీడియో స్కిప్ చేయకుండా ఎండ్ వరకు చూడండి, అలా అయితేనే మీకు అర్థమవుతుంది. జనరల్గా మనం యూట్యూబ్ స్టార్ట్ అయిన తర్వాత మానిటైజేషన్ అవ్వాలంటే 1000 subscribers, 4000 hours watch time అనేది మనకి కావాలి. సో అవి రీచ్ అయిన తర్వాత మానిటైజేషన్కి ఏ విధంగా అప్లై చేసుకోవాలనేది అంతా కూడా మన ఛానల్లో ఆల్రెడీ క్లియర్గా పెట్టాను. తెలియని వాళ్ళైతే అవి క్లిక్ చేసి చూడండి. తర్వాత మానిటైజేషన్ అయిపోయిన తర్వాత మనకి $100 వస్తేనే మనీ అనేది మనకి చేతికి వస్తుంది అకౌంట్లోకి. సో అలా రావడానికంటే ముందు $10 అయిన తర్వాత మన అడ్రస్ వెరిఫికేషన్, మన ప్రూఫ్ ఏదైనా యూట్యూబ్కి ఇవ్వాల్సి ఉంటుంది. సో దానికోసం మనకి ఇలాగా ఛానల్ మనము లోపలికి వెళ్ళి చూసిన తర్వాత గెట్ స్టార్టెడ్ అంటుంది. సో దీన్ని మనం క్లిక్ చేసి ఐడి వెరిఫికేషను అలాగే అడ్రస్ వెరిఫికేషన్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఫస్ట్ $10 అవ్వగానే మనకి ఇలాగా గూగుల్ యాడ్సెన్స్ నుంచి ఒక మెయిల్ అయితే వస్తుంది. సో $10 కంప్లీట్ అయ్యింది మీకు, అలాగే మీ ఐడిని అలాగే అడ్రస్ కూడా వెరిఫై చేసుకోండి అని వస్తుంది. ఇక్కడ డైరెక్ట్ వెరిఫై now అని అయినా మీరు క్లిక్ చేయొచ్చు, లేదా మనము గూగుల్లో అయినా ఓపెన్ చేసుకోవచ్చు. మనం ఇక్కడ www.youtube అని వైటీలోకి వెళ్ళిన తర్వాత సో ఇక్కడ మీకు ఫస్ట్ అయితే ఇక్కడ ఉండదు చూడండి, నేను జూమ్ చేసి చూపిస్తున్నా, no action needed right now అని ఉంటుంది. అంటే $10 కంప్లీట్ అవ్వక ముందు వరకు ఇలా ఉంటుంది. వన్స్ కంప్లీట్ అయిన తర్వాత మెయిల్ వస్తుంది, ఈ విధంగా ఆ ప్లేస్లో గెట్ స్టార్టెడ్ అని వస్తుంది. సో మీరు దాన్ని క్లిక్ చేసిన తర్వాత మీకు ఈ విధంగా అయితే వెరిఫికేషన్ అనేది మొత్తము టర్మ్స్ అండ్ కండిషన్స్ ఏ విధంగా అప్లై చేసుకోవాలి అంతా కూడా ఇన్స్ట్రక్షన్స్ అంతా ఉంటాయి, మీరు క్లియర్గా చదువుకోండి. సో 45 డేస్ లోపల మనము వెరిఫై చేసుకోవాలి మన ఐడెంటిటీని. సో ఇక్కడ అడ్రస్ అనేది చాలా ఇంపార్టెంట్ అండి, ఎందుకంటే మనకి పిన్ అనేది యాడ్సెన్స్ నుంచి ఈ అడ్రస్కే వస్తుంది కాబట్టి at the same time ID కూడా మనం ఎటువంటి మిస్టేక్స్ లేకుండా చేసుకోవాలి. ఓన్లీ 3 ఛాన్సెసే ఉంటాయి. సో ఏదైనా మిస్టేక్ చేసాము అంటే మనకి మళ్ళీ మొత్తం పోతుందన్నమాట. సో ఈ విధంగా గెట్ స్టార్టెడ్ క్లిక్ చేసిన తర్వాత మనకి మెయిల్ ఐడీస్ వస్తాయి. అంటే మన ఛానల్లో ఏమైనా ఆల్రెడీ ఉంటే మనం ఏ మెయిల్ ఐడితో అయితే యూట్యూబ్ ఛానల్ క్రియేట్ చేసుకున్నామో ఆ మెయిల్ని మీరు క్లిక్ చేసుకోవాలి. సో క్లిక్ చేసిన తర్వాత మీకు ఇలా అయితే ఓపెన్ అవుతుంది గూగుల్ యాడ్సెన్స్ అనేది. మీరు ఈ ప్రాసెస్ చేసేటప్పుడు పైన మీ యూట్యూబ్కి సంబంధించిన మెయిల్ ఐడిలోనే ఉన్నారా లేదా అనేది 1కి 2 సార్లు అయితే చెక్ చేసుకోండి. ఇక్కడ మీకు ఈ విధంగా వస్తుంది. పైన అక్కడ మీకు pink box, yellow colour box కనిపిస్తున్నాయి కదా, ఎల్లో కలర్ బాక్స్లో అక్కడ 1/3 ఉన్నాయి చూసారా. అంటే మనం ఇక్కడ 3 స్టెప్స్ చేయాల్సి ఉంటుంది. అక్కడ యాక్షన్స్ అని ఉంటుంది, దాన్ని క్లిక్ చేయగానే మీకు ఫస్ట్ ఇక్కడ మనం ఆల్రెడీ మానిటైజేషన్కి అప్లై చేసుకున్నప్పుడు మనం యాడ్సెన్స్ అనేది క్రియేట్ చేసుకున్నప్పుడు నేమ్, అడ్రస్ కూడా ఇచ్చి ఉంటాము. ఒకసారి చెక్ చేసుకొని అక్కడ కింద సబ్మిట్ అని ఉంది కదా, దాన్ని కొట్టేస్తే అయిపోతుంది.
అడ్రస్ మాత్రం కొంచెం జాగ్రత్తగా చూసి ఇవ్వండి. అడ్రస్ ఏమాత్రం మిస్టేక్ అయినా మనకి పిన్ అనేది రాదు. సో ఈ ప్రాసెస్ కంప్లీట్ అయిన తర్వాత ఇప్పుడు మనం అక్కడ ఉన్నటువంటి యాక్షన్ అనే దాన్ని క్లిక్ చేసుకుంటే తర్వాత ఐడి వెరిఫికేషన్ అనేది మనం ఇవ్వాల్సి ఉంటుంది. ఇది $10 కంప్లీట్ అయిన తర్వాత మాత్రమే వస్తుంది. అంతవరకు మనం ఏమి కూడా చేయలేము. సో ఇక్కడ క్లిక్ చేస్తే యాడ్ సైట్ అని అడుగుతుంది. సో ఎవరు కూడా ఇక్కడ సైట్ అనేది ఏమి ఇవ్వాల్సిన అవసరం లేదు. సో దాన్ని స్కిప్ చేసేయండి. సో ఇప్పుడు చూసారు కదా, ఇక్కడ 1/3 ఉంది కదా, 3 స్టెప్స్ అనేది మనం చేయాల్సి ఉంటుంది. దాంట్లో first step ID verification, second one వచ్చేసి అడ్రస్ వెరిఫికేషను, థర్డ్ వన్ వచ్చేసి మనం ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ ఇవ్వాల్సి ఉంటుంది. ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ అనేది నేను వేరే వీడియోలో క్లియర్గా మీకు చెప్తాను. సో కింద అయితే మనకి ఎన్ని డాలర్స్ అయితే మనం ఎర్న్ చేసాము, ఎన్ని మంత్స్కి ఏ మంత్కి ఎంత వచ్చింది అనేది అంతా కూడా ఇక్కడ క్లియర్గా ఉంటుంది. ఒకసారి చెక్ చేసుకోండి. అలాగే మనకి $100 అయితే మాత్రమే మన అకౌంట్లోంచి అమౌంట్ అనేది యూట్యూబ్ వాళ్ళు అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేస్తారు. $100 కంప్లీట్ అవ్వకుండా మనకి అమౌంట్ కూడా రాదు. At the same time tax information కూడా ఇచ్చిన తర్వాతనే మనకి అమౌంట్ అనేది వస్తుంది. సో ట్యాక్స్ ఇన్ఫర్మేషన్ నేను క్లియర్గా మళ్ళీ చెప్తాను. సో ఇప్పుడైతే మనం ఈ వీడియోలో ఐడి వెరిఫికేషన్ అలాగే address verification మాత్రమే చూసుకుంటున్నాము. సో యూట్యూబ్ ఛానల్ అనేది చాలా ఈజీగా చేయొచ్చు. అట్ the same time ఇదేంటంటే మొబైల్లో మనము అందరి దగ్గర మొబైల్స్ అవైలబిలిటీలో ఉంటాయి, సిస్టమ్స్ చాలా తక్కువ మంది దగ్గర ఉంటాయి కాబట్టి మొబైల్లో చాలా తక్కువ మంది ఏ విధంగా చేసుకోవాలనే ప్రాసెస్ అయితే చెప్పున్నారు. సో అందుకని నేను మొబైల్లో అందరికీ ఈజీగా ఎలా చేసుకోవాలనేది చెప్తున్నాను. సో ఇక్కడ యాక్షన్స్ని క్లిక్ చేసిన తర్వాత ఫస్ట్ వన్ మనము చేయాల్సింది ఐడి వెరిఫికేషను. సో చూడండి, అక్కడ ID verifications, driving licence, passport, PAN card ఇలా ఉంటాయి ఆప్షన్స్. మీ దగ్గర ఏది అవైలబిలిటీ ఉంటే అదైతే మీరు ఇవ్వచ్చు. ఫస్ట్ లీగల్ నేమ్ అనేది మీరు ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ లీగల్ నేమ్ అంటే మీరు ఏదైతే ప్రూఫ్ ఇస్తున్నారో అందులో నేమ్ ఏ విధంగా ఉందో కరెక్ట్గా అలాగే ఇవ్వాలి. ఫర్ ఎగ్జాంపుల్ మీకు ఐడి ప్రూఫ్లో క్యాపిటల్ లెటర్స్ ఉంటే మీరు కూడా క్యాపిటల్ లెటర్సే ఇవ్వాలి, స్మాల్ లెటర్స్ ఉంటే స్మాల్ లెటర్సే ఉండాలి. సో ఇది చూసుకోండి, ఐడి ప్రూఫ్ ఏ విధంగా అయితే ఉంటుందో దాంట్లోదే ఇవ్వాలి. మీరు ఐడి ప్రూఫ్ ఏదైతే ఇవ్వాలనుకుంటున్నారో పాన్ కార్డ్ కానీ డ్రైవింగ్ లైసెన్స్ కానీ కరెక్ట్గా పిక్చర్ అనేది తీసుకోండి. అండ్ ఎడ్జెస్ అనేవి పోకుండా ఎడ్జెస్ కూడా క్లియర్గా కనిపించేలాగా మీరు చేసుకోండి. సో ఇక్కడ నేమ్ ఇచ్చిన తర్వాత కిందకు వచ్చిన తర్వాత చూడండి, సెలెక్ట్ ఐడి టైప్ అని ఉంది కదా, driving licence, passport, PAN card, voter card, ఈ ఫోర్లో మీ దగ్గర ఏదున్నా కూడా మీరు ఇక్కడ చేయొచ్చు. అక్కడ పాన్ కార్డ్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకున్న తర్వాత మీరు అప్లోడ్ చేయాల్సి ఉంటుంది. ID proof front side upload చేయాలి, అలాగే బ్యాక్ సైడ్ కూడా క్లియర్గా అప్లోడ్ చేయాలి. మీరు ఇమేజెస్ మాత్రం చాలా క్లారిటీగా తీసుకోండి పిక్చరు.
నేనైతే పాన్ కార్డ్ పెడుతున్నాను కాబట్టి అక్కడ పాన్ కార్డ్ ఆప్షన్ క్లిక్ చేసుకొని అప్లోడ్ చేస్తున్నాను. ఫ్రంట్ ఐడి అయిపోయింది, బ్యాక్ ఐడి ఇప్పుడు చేస్తున్నాను. సో అది కూడా మనకి అక్కడ ఆప్షన్స్ వస్తాయి గ్యాలరీ అని. గ్యాలరీలోకి వెళ్ళి మీరు ఆ ఇమేజ్ ఆల్రెడీ తీసి పెట్టుకుంటారు కాబట్టి దాన్ని అక్కడ అప్లోడ్ అని చేస్తే సరిపోతుంది. సో ఈ రెండు కంప్లీట్ అవ్వగానే మీరు నెక్స్ట్ అనేది క్లిక్ చేయండి. ఆటోమేటిక్గా మళ్ళీ ఫస్ట్కి వెళ్ళిపోతుంది. నెక్స్ట్ సెకండ్ ప్రాసెస్ అనేది స్టార్ట్ అవుతుంది. సో ఇదైతే ఫస్ట్ వన్ కంప్లీట్ అయిపోయింది. ఇప్పుడు ఎంటర్ your address అని ఉంది కదా, సో ఇక్కడైతే మీకు వరుసగా street address, town, city, pin code, state అనేది ఉంటుంది. సో ఇదంతా కూడా క్లియర్గా మీరు ఇవ్వండి ఇక్కడ. సో ఈ అడ్రస్ అంతా కూడా మీరు క్లియర్గా పెట్టుకోవాలి. ఇదే మెయిన్ అడ్రస్, ఎందుకంటే పిన్ వెరిఫికేషన్ అనేది ఈ అడ్రస్కే వస్తుంది. మీరు స్టార్టింగ్ ఒకవేళ మానిటైజేషన్కి అప్లై చేసుకునేటప్పుడు యాడ్సెన్స్ క్రియేషన్కి ఇచ్చిన అడ్రస్ వేరైనా కూడా పర్వాలేదు, కానీ ఇక్కడ ఐడి ప్రూఫ్ ఎవరిదైతే ఇస్తారో అడ్రస్ కూడా ఐడి ప్రూఫ్లో ఉన్నదే ఇవ్వాలి కంపల్సరీ. నేము అవన్నీ కూడా ఐడి ప్రూఫ్లో ఉన్నవే మ్యాచ్ అవ్వాలి. వేరే ఐడి ప్రూఫ్ ఇచ్చి అడ్రస్ వేరేది పెట్టకూడదు. అడ్రస్లో వేరే నేమ్ ఉండి ఐడి ప్రూఫ్లో వేరే నేమ్ ఉండి మీరు ప్రూఫ్ వేరేది కూడా ఇవ్వకూడదు. సో అవన్నీ ఒకసారి చెక్ చేసుకోండి. సో ఇక్కడ అంతా కూడా అడ్రస్ మొత్తం కూడా అంతా టైప్ చేసేయండి. స్టేట్ ఏది అన్నీ కూడా అడుగుతుంది, పిన్ కోడ్తో సహా. అన్నీ చేసిన తర్వాత కింద నెక్స్ట్ అనే ఆప్షన్ ఉంటుంది. సో అది క్లిక్ చేశారు అంటే మీకు అడ్రస్ వెరిఫికేషన్ కూడా కంప్లీట్ అయిపోయినట్టే. సో ఆటోమేటిక్గా మీకు గాట్ it అని చూసారు కదా, వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని మీకు ఈ విధంగా అయితే వచ్చేస్తుంది. దీని తర్వాత థర్డ్ స్టెప్ ఏంటంటే మనం ట్యాక్స్ వెరిఫికేషన్ అనేది చేయాల్సి ఉంటుంది. అదంతా కూడా నేను నెక్స్ట్ వీడియోలో చెప్తాను. ఇక్కడ వరకు అయితే మీకు id verification, address verification అనేది కంప్లీట్ అయిపోతుంది. మీరు కంప్లీట్ చేయగానే ఆటోమేటిక్గా అప్పుడే మీకు మెయిల్ అనేది వస్తుంది. ఐడెంటిటీ వెరిఫికేషన్ సక్సెస్ఫుల్ అని ఆటోమేటిక్గా మెయిల్ వచ్చేస్తుంది గూగుల్ నుంచి. సో ఈ విధంగా వచ్చిన తర్వాత మీకు $10 వచ్చిన తర్వాత ఇలా ఈ ప్రాసెస్ అంతా చేయాల్సి ఉంటుంది. ఇది కంప్లీట్ అయిన తర్వాత మీకు పిన్ అనేది మీరు ఏదైతే అడ్రస్ పెట్టారో ప్రూఫ్ ఆ అడ్రస్కి వస్తుంది. మీరు ఐడి వెరిఫికేషన్ కంప్లీట్ చేసిన 30-45 డేస్కి పిన్ వెరిఫికేషన్ అయితే మీ ఇంటికి అయితే వస్తుంది. సో అక్కడ పిన్ వచ్చిన తర్వాత ఏ విధంగా మీరు అప్లై చేసుకోవాలి అనేదంతా కూడా మీకు మెయిల్లో క్లియర్గా ఉంటుంది. సో ఫ్రెండ్స్, ఇంతవరకు అర్థమైంది కదా. డౌట్స్ ఉంటే కామెంట్ చేయండి. Thanks for watching my video friends. Bye.